భోజన కార్మికుల విషయంలో న్యాయం చేయాలని కోరుతూ మరియు అక్రమ చర్యలకు పాల్పడుతున్న టీపీ గూడూరు ఇస్కంపాలెం అనికేపల్లి స్కూలు హెచ్ఎంలను సస్పెండ్ చేయాలని కోర్ కోరుట గురించి అనేక పర్యాయాలు జిల్లా కలెక్టర్కి అర్జీలు ఇచ్చామన్నారు. టీపీ గూడూరు మండలం ఇస్కపాళెం ఎలిమెంటరీ స్కూలు ఆడి పల్లవిని అనికేపల్లి MPUP స్కూల్లో sk మస్తానేబిని ముందస్తు నోటీసులు హెచ్చరికలు చేయకుండా తొలగించారు. వారి పేరు మీద అకౌంట్లు మార్పు చేసేశారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి మాసంలో రాపూరి NGO శ్రీనివాసులు కూడా ఇదే విధంగా జారేపల్లిలో వీరి ఉపాను అక్ర అక్రమంగా నిలిపివేశారని చెప్పినా ఇప్పటివరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. Anchor are four.
వచ్చినా కానీ వాళ్ళు ఎదుర్కొని వాళ్ళకి ఆ డబ్బులు లేకపోయినా కూడా అప్పు తీసుకుని వచ్చి బిడ్డలకి పెట్టాలి కదా అనే ఉద్దేశంతో పెడతా ఉన్నారు. తర్వాత మిడియాలంగా ఆ పథకాన్ని తీసేసి మళ్ళీ వెంటనే ఇస్తే వాళ్ళు వండి పెడతారు భోజనం, మీరు వడ్డీయండి అని చెప్పడం జరిగింది. వివిధ రూపాల ఆటల ద్వారా అదైనా మేము మధ్యాహ్నం భోజనం పథకము నిలబెట్టుకున్నాం మేము. ఆ నిలబెట్టి కూడా అనేక మాటలు చెప్పి వాళ్ళ ఓట్లతోటి గుంజుకొని ఈరోజు ఏంటంటే మహిళలకి చాలా అన్యాయం జరగ.
ఈరోజు ఎన్నికలు జరిగిన తర్వాత ఎంతో ఆశగా ఈ ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించుకున్నటువంటి భోజన కార్మికులైతేనేమి, స్కూల్ ఆయాలైతేనేమి, వాచ్మెన్లు అయితేనేమి, స్వీపర్లు అయితేనేమి, చిన్న చిన్న చిరుద్యోగులుగా పనిచేస్తున్నటువంటి ఈ కార్మికులందరూ కూడా చాలా ఆవేదన చెందుతా ఉన్నారు. ఎందుకనంటే గ్రామాల్లో గ్రామ రాజకీయ నాయకులందరూ కూడాను వీళ్ళందరినీ అక్రమంగా తొలగించమని చెప్పి ఈ టీచర్ల మీద, హెడ్ మాస్టర్ల మీద, ఎంఈఓల మీద పెద్ద ఎత్తున ఒత్తిడి పెట్టేసి ఎప్పుడూ ఎలాంటి రిమార్క్ లేని వాళ్ళు, ఆ బిడ్డలకు బాగా మంచిగా అన్నం పెట్టే భోజన కార్మికులు, ఆ స్కూల్ని అద్దంలాగా తీర్చిదిద్దేటటువంటి బాత్రూమ్లు క్లీన్ చేసేవాళ్ళు, స్వీపర్లు, ఇలాంటి ఆయాలు వీళ్ళందరి మీద దృష్టి పెట్టి ఈరోజు అక్రమంగా తొలగింపులకు గురి చేస్తా ఉన్నారు. ముఖ్యంగా భోజన కార్మికులు టీపీ గూడూరు మండలం, వెంకటాచలం మండలం అంటే సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ తొలగింపులు విపరీతంగా జరుగుతా ఉన్నాయి. మరి ఏనాడైనా టీపీ గూడూరు మండలం ఎంఈఓ గారు మీటింగ్లు వేయమని మేము కోరుతూ ఉంటాము, కానీ ఎప్పుడు ఏ ఎంఈఓ మీటింగ్ వేయడు. ఎందుకనంటే ఆ మీటింగ్ వేస్తే అమ్మా నువ్వు ఇట్లా పెడుతున్నావు, బాగా సర్దుకో తల్లి, ఇంకా బాగా పెట్టు తల్లి అని చెప్పే పరిస్థితి ఉంది. అలాంటి ఏం చేయకుండా ముందు.
నమస్కారములు. నా పేరు తాడి పల్లవి. నేను ఇరవై రెండు సంవత్సరాల నుంచి తోటపల్లిగూడూరు మండలం ఇసుకపాలెం గ్రామం స్కూల్లో మిడ్ డే మీల్స్గా వంట చేస్తున్నాను. నన్ను ఆగస్టు పదమూడవ తేదీ స్కూల్లో అన్నం వండకుండా, బియ్యం వేయకుండా, గుడ్లు వేయకుండా హెచ్ఎం గారు నన్ను ఇంటికి పొమ్మని చెప్పారు. నేను ఆ రోజు వంట చేయాలని ఎంతో ఆశతో పోయాను. కానీ నాకు ఆ రోజు గుడ్లు బియ్యం ఇవ్వకుండా నువ్వు నిన్ను తొలగించబడుతున్నాము, మాకు పైనుంచి అధికారులు ఫోన్ చేసి చెప్పారు, అందువల్ల మేము తొలగిస్తున్నాము, నువ్వు రేపటి నుంచి అన్నం వండడానికి రా రావడానికి లేదు అని చెప్పినారు. నేను ఆ వెంటనే ఇరవై రెండు సంవత్సరాలు చేసిన పనిని ఆ రోజు నేను ఎంతో బాధతో ఇంటికి వచ్చాను. ఎందుకంటే ఎన్ని కష్టాలున్నా కానీ వాన కాదు ఎండ కాదు, ఇంట్లో మనుషులు చచ్చిపోయినా సరే ఆ బిడ్డ ఆపరేషన్ చేసి హాస్పిటల్లో ఉండి ఆ బిడ్డను ఆడ పెట్టేసి వచ్చి ఇంటికి వచ్చి వంట చేసి పెట్టి ఉన్న పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ నాకు ఇప్పుడు చాలా బాధగా ఉంది. ఎందుకంటే రోజు త్వరగా లేచి పని చేసుకొని స్కూల్కి పోయి బిడ్డలకు అన్నం వండి పెట్టాలని ఆతృత ఉండేది. కానీ ఇప్పుడు నాకు అలాంటిది ఏమీ లేదు. నాకు ఏ నోటీసులు పంపలేదు, ఎలాంటివి ఏమీ చెప్పలేదు, మీటింగ్లు పెట్టలేదు, నన్ను అలా ఏమి చేయకుండానే నన్ను అన్యాయంగా తీసేశారు. కానీ నా నా ప్రార్థన ఆలకించి, నా మాటలు ఆలకించి, నా మొర ఆలకించి నాకు మళ్ళీ నేను పోగొట్టుకున్న పనిని నాకు తిరిగి ఇవ్వాలని అందరినీ కోరుచున్నాను.